హలో నమస్తే. అటవీ శాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిన్న తిరుపతికి వెళ్ళారు. అక్కడ ఎర్రచందనం దొంగల్ని, ఇప్పటివరకు పట్టుకున్న దొంగలు, వాళ్ళ దగ్గర ఉన్న స్టాకు అదంతా పరిశీలించారు. ఫారెస్ట్లో కూడా వెళ్ళారు, ఎర్రచందనం చెట్లను కూడా చూశారు. చూసి వచ్చిన తర్వాత ఆయన బయటకు వచ్చి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ప్రెస్ కాన్ఫరెన్స్లో కొన్ని విషయాలు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ అలా వెళ్ళడం, తమ శాఖకు సంబంధించి క్షేత్రస్థాయిలో పర్యటనలు చేయడం, ఏం జరుగుతుందో తెలుసుకోవడం, ఆ పరిస్థితి ఏంటో ఎలా ఉందో మానిటర్ చేయడం డెఫినెట్గా గుడ్ థింగ్. మంత్రిగా అలా క్షేత్రస్థాయికి వెళ్ళి నేరుగా కళ్ళతో చూసి అధికారులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుని వాటికి పరిష్కారాలు చూపడం మంచి పనే. కానీ ఆయన మాట్లాడిన కొన్ని మాటలు వివాదానికి కారణమవుతున్నాయి. ఏం మాట్లాడారు ఆయన? ఎర్రచందనం స్మగ్లర్లను ఆపరేషన్ కగార్ తరహాలో ఏరివేస్తాం ఏరివేస్తాం అని మాట్లాడారు. ఆపరేషన్ కగార్ అంటే దక్షిణ భారతదేశంలో ప్రధానంగా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ ప్రాంతంలో మావోయిస్టుల్ని అంతం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో మిలిటరీని దించి గడిచిన ఏడాది కాలంలో, ఏడాది కూడా కాదు, పది కాదు ఎనిమిది నుంచి పది నెలల కాలంలో ఆరు వందల మందికి పైగా మావోయిస్టుల్ని చంపేసింది. దీనికి ఎన్కౌంటర్ అనే పేరు పెట్టింది, కానీ ఇవి హత్యలే, చంపేసింది. చనిపోయిన వాళ్ళలో చాలామంది మహిళలు కూడా ఉన్నారు, మహిళా మావోయిస్టులు కూడా ఉన్నారు. మావోయిస్టులు ఒక సిద్ధాంతం కోసం పనిచేస్తున్న వాళ్ళు. మావోయిస్టులు నూతన ప్రజాస్వామిక విప్లవం అంటూ తుపాకీ పట్టుకొని పోరాటం చేస్తున్న వాళ్ళు. మావోయిస్టులు ఒక సిద్ధాంతం కోసం దశాబ్దాలుగా ప్రాణాలు ఫనంగా పెట్టి ప్రభుత్వాలపైన పోరాటం చేస్తున్న వాళ్ళు, పేద ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళు. మావోయిస్టుల కారణంగా చాలా ప్రాంతాల్లో పేదలకు న్యాయం జరగడం నిజం, పేదల పక్షాన వాళ్ళు కొట్లాడడం నిజం. పేదలకు మావోయిస్టులు గన్ పట్టుకోవడం వల్ల జరిగిన లాభాలు అనేక సందర్భాలు అనేక చోట్ల చూసాం. వాళ్ళ ఉద్యమం పందా వేరే కావచ్చు, కానీ వాళ్ళు తుపాకీ పట్టుకోవడం చాలా చోట్ల పేదల్ని కాపాడింది, చాలా చోట్ల పేదలకు అన్నం పెట్టింది, చాలా చోట్ల పేదలకు రకరకాలుగా న్యాయం చేసింది. అటువంటి మావోయిస్టులను ఏరివేయటం కోసం కేంద్ర ప్రభుత్వం మిలిటరీని దించి ఆపరేషన్ కగార్ పేరుతో కార్యక్రమాన్ని తీసుకుని వందల మందిని, ఈ దేశ బిడ్డల్ని పొట్టన పెట్టుకుంది పొట్టన పెట్టుకుంది. అవి ఎన్కౌంటర్లను చెప్తున్న మాటల్ని ఎవరు బిలీవ్ చేసే పరిస్థితి లేదు. ఎన్కౌంటర్లు కాదు, అవి హత్యలేనని దేశవ్యాప్తంగా అనేక మంది పౌర హక్కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు మాట్లాడడం చూసాం. చూస్తున్న వాళ్ళకు అదే అనపడుతుంది. కేంద్రం అంటే భయం భయం భయంతోటో లేకపోతే కేంద్రంకి ఏమైనా కేసులు పెడుతుందనే భయంతోటో చాలామంది మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు ఈ దేశంలో. కానీ అవి ముమ్మాటికి హత్యలే, రాజ్యం చేసిన హత్యలుగానే చూడాల్సిన అవసరం ఉంది అనే వాదన బలంగా ఉంది. సో అటువంటి వాటితో ఎర్రచందనం స్మగ్లర్ని పో పో ఎలా పోలుస్తారు? ఎర్రచందనం స్మగ్లర్లు ఎవరు?
వాళ్ళు కొంతమంది స్మగ్లర్ దగ్గర <clears throat> కూలీ తీసుకుని వచ్చి అడవిలో పనిచేసే కూలీలు. వాళ్ళు పొట్ట నింపుకోవడం కోసం, కుటుంబాన్ని పోషించుకోవడం కోసం స్మగ్లర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కొంత ఎక్కువ డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళు వచ్చి అక్కడ చెట్లు కొట్టి ఆ స్మగ్లర్లకు ఇచ్చేసి కూలీ మాత్రమే తీసుకుంటున్నారు. వాళ్ళపైన ఆపరేషన్ కగారేంటి? వాళ్ళని కాల్చేస్తాం, ఏరేస్తామేంటి? వాళ్ళకి మీరు ఉపాధి కల్పిస్తే, మంచి ఉపాధి ప్రభుత్వం కల్పిస్తే లోపలికి పోరు కదా. ఆయన చెప్తున్నారు, మీకేమైనా ఉపాధి కావాలంటే అధికారుల దగ్గరికి రండి, మేము కల్పిస్తాం, కానీ అటు పోకండి, అటు పోతే ఆపరేషన్ కగారు తరహాలో వెళ్ళాలని చెప్తున్నారు. వాళ్ళు ఉపాధి కావాలని అధికారుల దగ్గరికి ఎందుకు రావాలి? ఆయా గ్రామాల్లో అక్కడే ఉపాధి కల్పించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తే అసలు ఇంకో దగ్గరికి వెళ్ళి ఉపాధి అడిగే అవసరం ఎందుకు ఉంటుంది వాళ్ళకి? పైగా వాళ్ళంతా ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళకంటే కూడా తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది వస్తుంటారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఒక ఇరవై మందికి పైగా ఎర్రచందనం కూలీల్ని కాల్ చేస్తే తమిళనాడు ఆంధ్రప్రదేశ్ మధ్య ఏ రకమైన అన్రెస్ట్ క్రియేట్ అయిందో చూసాం. అప్పుడు అలా కాల్ చేసిన అధికారులు ఇప్పటికీ కోసు కోర్టుల చుట్టూ కేసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితిని కూడా చూస్తున్నాం. సో సమస్య ఏంటో తెలుసుకుని సమస్య పరిష్కారం వెతకాల్సింది పోయి ఆపరేషన్ కగార్ అనే పేరేదో బాగుంది కాబట్టి తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉంటే ఎట్లా? కొన్ని వందల మంది ఎర్రచందనం కూలీల కారణంగా కాదు అక్కడ జరుగుతోంది స్మగ్లింగ్, పదుల సంఖ్యలో ఉన్న స్మగ్లర్ల కారణంగా. ఈ పదుల సంఖ్యలో ఉన్న స్మగ్లర్లని ఐడెంటిఫై చేసి ఆ పది మందినో ఇరవై మందినో హ్యాండిల్ చేయగలిగితే గొడవే లేదు. మిగతా వాళ్ళందరినీ చంపాల్సిన అవసరం, ఆపరేషన్ కగారు పెట్టాల్సిన అవసరం మీకు రాదు. పైగా వైసీపీ హయాంలో లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, పదివేల కోట్ల రూపాయల విలువైన ఎర్రచందనం మొత్తం అంతా కొట్లేశారు చెట్లు అని చెప్తున్నారు. ఈ ఈ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఇటువంటి మాటలు మాట్లాడితే ఎట్లా? ఎర్రచందనం స్మగ్లింగ్ అనేది ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరు జరుగుతున్న మాట, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్న మాట. నేను పదిహేను ఏళ్ల క్రితం తిరుపతిలో పనిచేశాను జర్నలిస్ట్గా. అప్పటికే ఎర్రచందనం దుగ్గులు టన్నుల కొద్దీ ఎర్రచందనం ఆ తిరుపతి ఫారెస్ట్ ఆఫీస్లో ఉండడం చూసేవాడిని పదిహేను ఏళ్ల క్రితం రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో. దానికి ముందు ఇంకెన్నో ఎన్నో సంవత్సరాలుగా ఎర్రచందనం స్మగ్లింగ్ జరుగుతూ ఉంది. అది వైసీపీ హయాంలోనే జరిగింది కాదు, తెలుగుదేశం హయాంలో ఆగిపోయేది కాదు, రేపొద్దున మళ్ళీ ఇంకెవరు వచ్చినా ఆగిపోతుందని భరోసా లేదు. ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, తెలుగుదేశం ప్రభుత్వం అయినా, వైసీపీ ప్రభుత్వం అయినా, ఏ ప్రభుత్వం అయినా గడిచిన మూడు దశాబ్దాలుగా అక్కడ ఎర్రచందనం స్మగ్లింగ్ని అరికట్టడంలో ప్రభుత్వాలు ఫెయిల్ అయ్యాయి. అది ఒక్క ప్రభుత్వానికి అంటగట్టకండి. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎర్రచందనం చాలా ఉంది, దీన్ని వేలం వేస్తే చాలా డబ్బులు వస్తాయని చెప్పారు. అప్పటికి వైసీపీ అధికారంలో లేదు. అవన్నీ ఎవరు కొట్టారు? ఆ దొంగలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? కాబట్టి విమర్శలు చేస్తున్న సందర్భంగా ఇటువంటి విమర్శలు ఆయనకు శోభను తీసుకురావు. సరే, వైసీపీ పైన విమర్శలు పక్కన పెడితే ఇది స్మగ్లర్లను కంట్రోల్ చేయడం పైన దృష్టి పెట్టండి. స్మగ్లర్లు ఎవరో ఐడెంటిఫై చేయండి. ఏం చేస్తారు అక్కడ స్మగ్లర్లు? జనరల్గా నాకున్న సమాచారం ప్రకారం, నేను నా నాకున్న సమాచారం ప్రకారం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ స్మగ్లర్లందరికీ రాజకీయ పార్టీలతో సంబంధాలు ఉంటాయి. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన నాయకులకు మా మామూలు ఇస్తుంటారు. ఆ పార్టీకి సంబంధించిన స్థానిక నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన జిల్లా ముఖ్యులు, ఆ పార్టీకి సంబంధించిన బాధ్యులకు డబ్బులు ఇచ్చి స్మగ్లింగ్ చేస్తుంటారు. ఆ వ్యాపారులు ఎవరో ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేదు. మీ అధికార పార్టీకి సంబంధించిన నాయకుల్ని గట్టిగా నలుగురిని పిలిచి అడిగితే చెప్తారు వాళ్ళు ఎవరో ఎంత డబ్బులు ఇస్తారు. వాళ్ళని పట్టుకుందామంటే చెప్పరు. మరి మాకు డబ్బులు ఇరా అని అడిగితే మీకు తీసుకొచ్చి మిమ్మల్ని కూడా కల్పిస్తారు.
ఈజీ పని. ఒక్కరోజు అక్కడ కూర్చుంటే వాళ్ళు ఎవరో మొత్తం తెలిసిపోతుంది. పదిహేను మందినో ఇరవై మందినో లేకపోతే యాభై మందినో లోపలేస్తే ఎర్రచందనం స్మగ్లింగ్ ఉండదు. అది వదిలేసి కూలీలను కాల్చేస్తాం, కగారు పెట్టేస్తాం, ఏం మాటలు ఇవి, పిచ్చి మాటలు కదా. ఇటువంటి మాటలు ఓ ముఖ్యమంత్రి ఎలా మాట్లాడతారు? నేను చేగువీరా, లెఫ్ట్ ఓరియంటేషను ఇవన్నీ మాట్లాడి మీరు పోయి మనుషులను చంపేస్తామని మాట్లాడతారా? కూలీలను చంపేస్తామని మాట్లాడతారా? సో ప్యాషన్గా ఉంది కొన్ని వర్డ్స్ మాట్లాడదాం అనుకుంటే పలచన అయిపోతారు. ప్రధానంగా ఈ ఈయన పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న ఈ భాష పైన కమ్యూనిస్ట్ పార్టీలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. మావోయిస్టులను ఎర్రచందనం కూలీలని పోల్చడం ఏంటి అని మాట్లాడుతున్నాయి. ఆపరేషన్ కగార్ని ఒక అద్భుతమైన కార్యక్రమం కార్యక్రమంగా దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తామని పవన్ కళ్యాణ్ మాట్లాడడం ఏంటి అని ప్రశ్నిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ అటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మా కోరుతున్నాయి. పవన్ కళ్యాణ్ విషయాన్ని ఫస్ట్ అవగాహన చేసుకోవాలని చెప్పి కోరుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఎర్రచందనం కూలీలపైన ఉక్కుపాదం పెడదాం, ఇంకేదో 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 లాంటి మాటల్ని మాట్లాడితే ఆయన పలచనవుతారు. సమస్య ఏంటో గుర్తించి సమస్యకు మూలమైన మూల వ్యక్తులను గుర్తించి వాళ్ళని ఆపడం పైన, వాళ్ళని కంట్రోల్ చేయడం పైన, వాళ్ళపైన కేసులు పెట్టడం పైన ప్రభుత్వం దృష్టి పెడితే ఈ సమస్య ఉండదు. దానిపైన ప్రభుత్వం ముఖ్య ఉప ముఖ్యమంత్రి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.